అబ్బా, అప్పటి నుంచి అక్కడే కష్టపడి చదివించుకొని పిల్లల్ని చదివించుకొని ఉన్నాం, ఒకే కొడుకే. ఇక్కడ భూమి ఏమన్నా ఉందే?
ఎకరా 8.
ఉంది అంతే అందరికీ.
గవ్వంతుంది అంతే, ఏం లేదు.
అంటే నీ భాగానికైనా అందరికీ కలిపా
లేదు లేదు, ఆ మాత్రం ఎకరా 8 అవుతుంది.
అంతే. అప్పుడు ఎప్పుడో పంట పెట్టిస్తా అంటారా?
నేనే పెట్టుకుంటాను.
లాస్ట్ ఎప్పుడు వచ్చింటివి ఊరికి? ఇప్పుడంటే జాతర వచ్చినాము, ఇంతకు ముందు వచ్చింటివా?
సంవత్సరం అవుతా కూడా వస్తా ఉంటాను.
అప్పుడప్పుడు వస్తానే ఉంటాను.
వస్తాను.
6 నెలలకి అట్లా 3 నెలలకి వీలు పడినప్పుడు వస్తాను సార్. వచ్చి ఒక 10-15 రోజులు ఉంటాను, వెళ్ళిపోతాను.
ఈ అబ్బాయి ఇప్పుడు దీంట్లోకి చేరి 2 years ఆయన. అదేదో కొత్తగా 22
2002 2002 2022 28వ తేదీ పైన పోయాడు సార్ అతను.
8వ నెల,
8వ తేదీ 2002 నవంబరు
22 నవంబర్ 8వ తేదీ.
8వ తేదీ. అతను సర్టిఫికేట్ పోయిండే అంతా నా దగ్గర ఉంది సార్, చూడాలి అంతా.
అవునా? కానీ కానీ కానీ
కానీ నవంబర్ నెలలోనే పోయిండేది
గవర్నమెంట్ మధ్యలో అగ్నివీర్ దాంట్లో చేరండి కదా, కరెక్ట్గా 4 years చేస్తే చాలానే ఏదో అదేదో అప్పుడు అట్లా తీసుకొని
వీరని. అది ముందు వాళ్ళ ప్లానింగ్ ఎట్ట సార్, దాంట్లో మాత్రము అగ్రిమెంటు 4 years.
మారుతారు. 4 ఏళ్ళు చేస్తే మారుతారు.
4 years agreement అంటే ఇక్కడ మళ్ళీ 22 అంటే 23, 24, 25, 26 నెక్స్ట్ వచ్చే సంవత్సరానికి అయిపోవాల్సిందే.
అది ముందరికి వాళ్ళు జాబ్ ఇచ్చేది వచ్చేసి అయిపోతుంది.
అయిపోవు, జనవరికి అయిపోవు.
జనవరి నవంబర్కు 26 నవంబర్కి అయిపోవాలి.
నవంబర్ జనవరి.
ఇప్పుడు ఇది 15 రోజుల నుంచి అయింది అది అక్కడ జమ్మూ కాశ్మీర్ ఆ పక్క ఈ గలాటు 15 రోజులతో
అవును అవును, అంతే కదా. మనకు వాళ్ళు నా కొంతమంది నిర్దేశించారు కదా.
వాళ్ళు చేసుకొని వాళ్ళు అక్కడ టూర్కి పోయిండ్రంట మన ఇక్కడి నుంచి. వాళ్ళకి వీళ్ళు పాకిస్తాన్ వాళ్ళు కాల్ చేసినారు.
ఎప్పుడు నిన్న? ఎప్పుడు నిన్న
10 రోజులు సెలవు పెట్టి రారా,
నిన్ను మాట్లాడినాము.
నువ్వు మాట్లాడుతున్నా నిన్న?
జాతర జరుగుతూ ఉంది అని.
పొద్దున అయినా మాట్లాడినాను 8:30కి మధ్యాహ్నం పొద్దున్నే
ఎప్పుడు? నిన్న పొద్దున్నే. అబ్బా.
సార్ 9:15 నిమిషాలుగా అబద్ధాలు వచ్చింది. హిందీలో మాట్లాడా. వాళ్ళమ్మ ఫోన్ మీద వచ్చిందా, నా భార్య మీద ఫోన్ చేసింది వాళ్ళు.
ఫోన్ నెంబర్, ఆ నెంబర్ ఉందేమో, ఆ నెంబర్ చేసింది.
చేస్తే హిందీలో మాట్లాడితే నా భార్య సరిగ్గా అర్థం కాలే. మళ్ళీ నాకు ఇచ్చా, మురళి గురించి మాట్లాడుతున్నారు చూడని. నేను మాట్లాడితే సార్ कौन बोले, मैं हिंदी में बोला सर कौन आप कौन है, मुरली का मूड मुरली नायक कौन है सर, मेरा लड़का है। अच्छा, वो थोड़ा टाइम रुक गया बात करने में। तो उसने बोला रात को 3 3:30 बजे फायरिंग हुआ, उसमें बहुत बहादुरशाली से फायरिंग किया वो हिम्मत से बचा उसको, फिर भी उसको बचने का बचाने उसका अपना आप बचाने की कोशिश किया, फिर भी उसको ज़्यादा गोली दबाव हो गया फायरिंग में, उसमें तुम्हारे लड़के को गोली लग गई, डेड हो गए।
వేరే ఇంకెవరు తోడుండే వాళ్ళు ఎవరు లేరు?
అతను మాత్రం చెప్పేది. మళ్ళీ ఇంకో తెలుగు పిల్లడు కూడా మొన్న ఆడే ఉన్నాడు, అతను ఫోన్ చేసిందట.
అతనితో మీరు మాట్లాడతారా?
నేను మాట్లాడడం లేదు. నా భార్య
ఆ 10 మందిని మురళి ఫైర్ చేసి చంపాడు. 15వ పర్సన్ అటాక్ చేసినాడు. 14 మందిని మురళి అటాక్ చేశాడు. తను బాగా పోరాడినాడు బాగా.
14 మంది చంపినాడంట.
14 మందిని మురళి నాయక్.
मैं वही बोल रहा ना, बहुत बहादुर साल से तुम्हारा बहुत हिम्मत से।
15వ బుల్లెట్ ఎవరు లేరనుకొని వాళ్ళకి ఒక సిగ్నల్ వస్తుంది అనమాట, ఓహో ఇక్కడ ఎవరు లేరంత అని ఫైర్ బ్యాక్ నుంచి ఫైర్ షూట్ చేశాడు. జమ్మూ కాశ్మీర్
జమ్మూ కాశ్మీర్,
జమ్మూ కాశ్మీర్లే,
నిన్న
మధ్యలో పంజాబ్ ఉండే
జమ్మూ కాశ్మీర్
పంజాబ్లో నుంచి జమ్మూ కాశ్మీర్కి వెళ్తున్నారని చెప్పారు.
వీళ్ళు
14 మందికి ఫైర్ చేసేసినాడు ఈ పిల్లడు. 15 మందికి
సైన్స్ చేసిండారు.
మొదటిగా వచ్చేసి సార్ తను ముంబై ఇచ్చారు.
అస్సాం
ట్రైనింగ్ మొత్తం ముంబైలో జరిగింది.
అస్సాం నుంచి మళ్ళీ జమ్మూ కాశ్మీర్కి వేసినారు
ఆ తర్వాత అస్సాం వెళ్ళారు.
ట్రైనింగ్ జరిగినది నాసిక్, ముంబై.
సార్ అది.
నాసిక్.
ట్రైనింగ్ అయిన తర్వాత అస్సాం కట్టు డ్యూటీ వేసిండేది.
అస్సాం నుంచి మళ్ళీ జమ్మూ కాశ్మీర్కి వేసినారు.
అస్సాం నుంచి మళ్ళీ ఇక్కడ ట్రాన్స్ఫర్ చేశారు.
అస్సాం నుంచి జమ్మూ కాశ్మీర్కి చేంజ్ చేసినారు. జమ్మూ కాశ్మీర్లో రౌండ్ కాల్ చేసి 16 రౌండ్కి.